రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో నిర్వహించారు. అదనపు కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్థలాల ఆక్రమణలపై ఫిర్యాదులు అందుతున్నాయని, ముఖ్యంగా విలీన గ్రామాలైన కుసుమ హరిజనవాడ, రాయపు హరిజనవాడ తదితర ప్రాంతాలకు సంబంధించిన శ్మశాన వాటిక ఆక్రమణలకు గురవుతున్న ఫిర్యాదుపై స్థానిక తహసీల్దార్తో చర్చించామని, సంయుక్తంగా విచారణ జరిపించి ప్రజలకు న్యాయం చేసేలా సంబంధిత అధికారులను ఆదేశించామని తెలిపారు. సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైన్ కాలువల నిర్మాణానికి సంబంధించి అందుకున్న ఫిర్యాదులను ఆర్థిక అంశాల నేపథ్యంలో సంబంధిత ఇంజనీరింగ్ విభాగం అధికారులకు బదిలీ చేస్తామని తెలిపారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం నందు ప్రతి సోమవారం నిర్వహించేటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధిత సెక్షన్ హెడ్స్, అదేవిధంగా కార్యాలయ సిబ్బంది అందరూ అటెండ్ కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టౌన్లో ఉన్నటువంటి కార్పొరేషన్ స్థలాల్లో ఎక్కడైతే ఆక్రమణలు జరుగుతున్నాయో వాటి మీద ఫిర్యాదులు రావడం జరిగింది. ముఖ్యంగా కుసుమ హరిజనవాడ, రాయపు హరిజనవాడ, నాలుగు విలీన గ్రామాలకు సంబంధించినటువంటి ఒక శ్మశాన స్థలానికి సంబంధించినటువంటి ఆక్రమణలకు సంబంధించి కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఇప్పటికే మంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. సో దీనికి రెవెన్యూ తహసీల్దార్తో, అర్బన్ తహసీల్దార్తో మాట్లాడి జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా కాల్ఫర్ చేశాము. ఈరోజు ఆఫ్టర్నూన్ ఆ జాయింట్ ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసి అక్కడ ఆ విషయాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్స్ సంబంధించి, డ్రైన్స్ సంబంధించి ఫిర్యాదులు ఇచ్చారు. వాటిని కూడా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్ట్యా వాటిని కన్స్ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకి ఎస్టిమేషన్స్ వేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకున్న తర్వాత పనులు చేపట్టవలసిందిగా తెలియజేయడం జరిగింది. అట్లాగే వాటర్ పైప్ లైన్కి సంబంధించి కూడా ఫిర్యాదుదారులు ఇవ్వడం జరిగింది. సో వీటన్నింటిని కూడా ఉన్నటువంటి ఆర్థిక వనరులను దృష్టిలో ఉంచుకొని వాటికి ఎస్టిమేట్స్ తదితర ప్రాసెస్ ద్వారా వాటిని కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులకి ఆదేశించడం జరిగింది. అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సార్, వర్షాలకు సంబంధించి నగరపాలక సంస్థ నుంచి ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఆల్రెడీ గత వారం నుంచి పడుతున్నాయి.
ఫెంగల్ తుఫాను వల్ల నగరపాలక సంస్థ పరిధిలో పెద్ద ప్రభావం లేనప్పటికీ అక్కడక్కడ లోతట్టు ప్రాంతాలు ఇనండేషన్ అనేటువంటి జరిగింది. ఇనండేషన్ జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానిక ఇంజనీరింగ్ సిబ్బంది ఒకటి పంప్ సెట్స్ ద్వారా వాటర్ని బెయిల్అవుట్ చేయడం అది కంటిన్యూస్గా చేస్తూ ఉన్నారు. మూడు అండర్ పాస్ల దగ్గర కూడా ఎప్పటికప్పుడు ఎటువంటి వాటర్ స్టాగ్నేషన్ లేకుండా పంప్ సెట్స్ ద్వారా బెయిల్అవుట్ చేస్తున్నారు. అలాగే ఇంకా లోతట్టు ప్రాంతాల్లో జేసీబీలు పెట్టి అక్కడ అప్పటికప్పుడు తాత్కాలిక కచ్చా డ్రైన్లని తీయడం ద్వారా కచ్చా డ్రైన్ ద్వారా వాటర్ని డ్రైన్ అవుట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పబ్లిక్ హెల్త్ వాళ్ళు ఈ వాటర్ స్టాగ్నేషన్ ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ దోమలు ఉత్పత్తి చెందే అవకాశం ఉంది కాబట్టి అక్కడ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ వారు కూడా స్టార్ట్ చేసి ఆయిల్ బాల్స్ వాటన్నిటిని వేయడం ద్వారా ఫాగింగ్ యాక్టివిటీ ద్వారా ఈ మస్కిటో రిమూవల్ కోసం చర్యలు టేకప్ చేస్తూ ఉన్నారు. కార్పొరేషన్ వారు పబ్లిక్ గ్రీవెన్సెస్ కోసం WhatsApp number, social media, email, control room help line number ద్వారా కూడా సమస్యలను, ప్రజా సమస్యలను తీసుకుంటున్నారు. దీని ద్వారా ఇప్పటికీ దాదాపు పద్దెనిమిది వందల పైగా సోషల్ మీడియా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఈమెయిల్ ద్వారా కానివ్వండి, అట్లాగే command control centre help line ద్వారా కానివ్వండి సమస్యలు రావడం జరిగింది. వాటిని కూడా దాదాపు ఎనభై శాతం పరిష్కరించడం కూడా జరిగింది.